ఒకసారి అందరూ కూడా చేతులపై జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ జై తె ఈరోజు ఇక్కడ మనం విద్యోత్సవ సభ జరుపుకుంటున్నాం దీనికి మన ముఖ్య అతిథులుగా వచ్చిన మన మేచల్ ఎమ్మెల్యే గారు మా నాన్నగారు మా యూత్ ఐకాన్ మల్లారెడ్డి గారు అదేవిధంగా ఇప్పుడు చిరునవ్వులు చిందిస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ నిత్య సేవలు అందిస్తున్న మా అన్న మహందర్ అన్న గారు అదేవిధంగా ఉన్న అలంకరించిన పెద్దలు మన చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు మండల్ ప్రెసిడెంట్ కానీ మండల్ సెక్రటరీలు కానీ అదేవిధంగా కౌన్సిలర్స్ కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు జెడ్పీటీసు ఎన్టీపీ అందరూ కూడా వచ్చిన ఇక్కడ ముఖ్య నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నమస్కారం ముఖ్యంగా మీ అందరు కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు ఎందుకంటే ఎంతోమంది మీ అందరు కూడా తెలుసు మల్లారెడ్డి గారు మీరు ఎంత ఎన్ని కుటలమండి మీరు ఎంతోమంది ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఎంతమంది వచ్చినా కూడా సినిమా ముక్కలే సినిమాగా బయదేరి ఎంతోమంది సోషల్ మీడియాలో కూడా అంటే మదిగాడని వాడని ఎంతమంది దుష్పచరాలు చేసుకుంటూ అంటే ఏదో భూ కబ్జాలని మీ అందరు కూడా తెలుసు ఆయన ఒక్కటి కూడా ఐదు సంవత్సరాల్లో కూడా ఒక్కటి కూడా చిన్న అంటే షెట్ మీద మరక లేకుండా పనిచేశాడని మీ అందరూ కూడా అందుబాటులో ఉన్నాడ అంటే అవసరం కూడా లేదు అంటే అది ఆయన భూమి లెక్క ఉన్న నాకు కూడా సరిగ్గా తెలియదు కొత్తగా అంట వెతుకుంటే పోయేదా కబ్జా పెడతానంట అట్లా అంటే అది ఆయన ముప్పై సంవత్సరాల నుంచి చేసుకున్న కష్టంతో అది అంచలంత ఎదుగుతూ ఈ స్టేజ్కి రీచ్ అయింది అట్లా నేనైతే ఇప్పుడు కొత్తగా వచ్చు ఏదో భూమి ఆ ప్లాట్ అని ఈ ప్లాట అని కబ్జా చేసే అవసరం బుద్ధి లేదు అదేవిధంగా మీరందరూ గత ఆరు నెలలు కూడా తీసిరు మొత్తం కూడా అంటే నాలుగు సంవత్సరాల నుంచి గవర్నమెంట్తో ఎంత సాధ్యమైతే అన్ని తోని డెవలప్మెంట్ చేసుకుంటూ పోయారు దాని తర్వాత అంటే ఇంకా ఊర్లు ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు అంటే ప్రజల తన సొంతంగా సాటిస్ఫాక్షన్ లేదు అరే నన్ను ప్రజలు ఓటేసి గెలిపించరు నేను ఏదైనా చేయాలి కొన్ని ఊర్లు చూస్తే ఫండ్స్ లేవు అన్నారు కొద్ది ఇబ్బందికరంగా ఉంది వాళ్ళు ఏం డెవలప్ చేయలేకపోతున్నారని ఇమ్మీడియట్గా నాకు మా అన్నకు ఒకటే చెప్పిండు అరే నాకు అటు సైడ్ పంపించిండు అన్న ఇక్కడ సైడ్ పెట్టిండు పెట్టి ఇమీడియట్గా ఏదున్నా సరే మీరు అన్ని రోడ్లు కంప్లీట్ చేయండి ఏదో అడుగు పది చేసేయమని చెప్పింది అట్లా దగ్గర దగ్గర నాకు తెలిసి మన మేడ్చల్ ఊర్లోనే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల రోడ్లు అయితే వేసి ఉంటాం మొత్తం అంత మొత్తం మీద అంటే వంద పైన గుళ్ళు అంటే ఒక సెంటర్లో ఊరు మధ్యలో పోతే ఒక గుడి సగం అంటే అందరు కూడా చెందా వేసుకొని వెయ్యి రూపాయలు ఐదు వేలు పది వేలు అట్లా వేసుకొని కట్టే గుడి ఉంటుంది అది ఒక ఐదారు సంవత్సరాలు పడుతుంది గుడి కంప్లీట్ కావాలంటే ఎందుకంటే గ్రామంలో అందరితో కూడా అంత పైసలు ఉండవు అందరితో దాతలతోనే చేస్తాం సో అట్లా మధ్యలో ఆగిపోయిన గుడి కూడా అంటే ఇమీడియేట్గా మాకు చెప్పేసి కంప్లీట్ చేపించేసేయడం బండలు కానీ గోపురం కానీ ప్లాస్టింగ్ కానీ ఏ విగ్రహాలు ఉండవు విగ్రహాలు ఏదిన్నా మాకు పర్సనల్గా చెప్పింది అరే మనకి ఇట్లాంటి అదృష్టం దొరుకుతుందా అంటే వంద గుళ్ళ పైన కంప్లీట్ చేయపియడం విగ్రహాలు డొనేట్ చేయపించడం అంటే మామూలు విషయం కాదా ఎంత అదృష్టం మనకి ఎప్పుడు దొరకదు ఏ గుడి ఎవరి కోసం వచ్చినా కూడా చేసే అన్నాడు అంతే సింగిల్ రైటింగ్ అంతే సో అట్లా కమిటీ ఆఫ్ అట్లా ప్రతి ఒక్కటి అవన్నీ కాకుండా మా హాస్పిటల్స్ ఉన్నాయి మల్లారెడ్డి హాస్పిటల్ కానీ మలారెడ్డి నారాయణ హాస్పిటల్ కానీ ఎవ్వరు ఏ ఫోన్ వచ్చినా కూడా ఏ లెటర్ చెప్పినా కూడా దాంట్లో డిస్కౌంట్లు కానీ ఏదైనా మాక్సిమం ఫ్రీ కూడా ఉచితంగా కూడా ఎంతో మందికి చేసిన ఉదాహరణలు ఖచ్చితంగా ఉన్నాయి అంత కూడా సో అట్లా నిత్యం ప్రజల్లో ఉంటూ సేవ చేసుకుంటూ పోతే అంటే మనకి ఖచ్చితంగా విజయం వస్తుంది ఎంతమంది దుష్ప్రచారం చేసినా ఎంత అబద్ధాలు ప్రచారం చేసినా ఎవరు ఆపలేరని అంటే ఎంత పెద్ద నాయకులన్నా ఓడు ఎప్పుడో ఒకసారి ఓడిపోయారు కానీ మల్లారెడ్డి గారికి ఓడిపో అంటే ఓటమి ఎరిగిన నాయకుడు అంటే మల్లారెడ్డి గారే ఉన్నారు మన స్టేట్లో మన తెలంగాణ స్టేట్లో ఓటమి ఎరిగిన నాయకుడు ఇప్పుడు మల్లారెడ్డి గారే ఉన్నారు ఇంత పెద్ద లీడర్ అయినా ఓడిపోయారు మీ అందరికీ కూడా తెలుసు సో అట్లా చేసుకుంటూ పోతే ఒక హిస్టరీ రికార్డు ఆయనకి ఒకటే నేను ఒక జన్మ జన్మెత్తిన నాకు ఇంత ఇంత చేసుకుంటూ వచ్చిన నాకు ఒకటే ఒకటి నా లక్ష్యం ఒక చరిత్ర సృష్టించాలేదు ఏది లేదు అంతే సార్ మళ్ళీ మన కేటీఆర్ గారు కేసీఆర్ గారు కూడా వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ఈ పది సంవత్సరాల్లో కూడా ఎవ్వరు కూడా చేయలేదు మన తెలంగాణ మనందరూ కూడా తెలుసు టూ థౌజండ్ ఫోర్టీన్ బిఫోర్ ఎట్టుండే ఇప్పుడు ఎట్లా అంటే సిటీ మొత్తం ఐటీ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు కానీ మీడియం సెక్టర్ అన్నీ కూడా చాలా బాగా డెవలప్ అయినాయి అందరు కూడా మంచి రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ మీ శామీపేట మండలం అందరూ కూడా మంచి రియల్ ఎస్టేట్ కూడా బాగా డెవలప్ అయింది అందరు కూడా మంచి ఇంత ఎంతో చిన్న ప్లాట్ ఉన్నా భూమి ఉన్నా అందరి ధరలు కూడా బాగా మంచి సక్సెస్ అయ్యారు సో స్కీమ్లు కూడా కొత్త ఒక్క స్కీమ్ ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇంటింటి నల నీళ్ళు అట్లా చెప్పుకుంటూ పోతే ఇక వందల స్కీమ్ అందరూ కూడా పేద ప్రజలకి అందరు కూడా అందిని కాకపోతే కాకపోతే కొన్ని టెన్ పర్సెంట్ స్కీంలు అంటే అవి లాస్ట్ పాయింట్లో ఏదైతే పెట్టిందో అవి కొద్దిగా పెడిచుకుట్టి అవన్నీ కూడా మనం కూడా ఒప్పుకోవాలా దానికోసం కాకపోతే ఇంకోటి ఏంటంటే దానికన్నా ఎక్కువ ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసిన దుష్ప్రచారం ఏదైతే ఉందో అంటే ఇప్పుడు ఆర్ గ్యారెంటీలని ఫోర్ ట్వంటీ మోసపూరిత స్కీమ్లన్నీ ఇవన్నీ స్కీములు అంటే కొద్దిగా అంటే ఊర్లలో పల్లెటూరు ఉండే గ్రామ ప్రజలకు కొద్దిగా ఆకర్షితులు అరే ఇంకా నాకు నాకేమన్నా వస్తుందేమో నాకు ఇంకెక్కువస్ట్ అని దాంతో కొద్దిగా ఆశ పెరిగింది అది అందరు కూడా చూసిరు సో మన సిటీ బెల్ట్లంతా అంతా కూడా బాగా గెలిచినాం అందరూ కూడా కొద్దిగా గ్రామీణ ప్రాంతాలు అంటే మన ఈ బెల్ట్ కాకుండా వేరే దగ్గర అంతా కూడా అంటే మనం చేసిన పని కాబట్టి ఇక్కడ నిలబడ్డం ఈ గ్రామీణ ప్రాంతాల్లో వేరే దగ్గర అంతా కూడా పెట్టి కొట్టింది ఇంకోటి మనం చూస్తున్నాం ఈ స్కీమ్లన్నీ కూడా మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు అరే మన కేసీఆర్ గారు అప్పులు చేసిరు మన గారు అప్పులు చేసి సెక్రటరీ కట్టిండు అంబేద్కర్ షార్జి కట్టిండు సిటీ డెవలప్మెంట్ చేసిండు కాక మిషన్ కాకటిగా కట్టిండు అట్లా అంతా కూడా ప్రాజెక్టులు కట్టిండు అంతా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చింది ఇప్పుడు వీళ్ళు అట్లా మళ్ళీ కూడా ప్రజలకు కూడా ప్రజల పైసలు అన్ని కూడా పంచిపెట్టిండు ఇప్పుడు